కన్నేపల్లి మండలం జజ్జరవెల్లి ప్రాథమిక పాఠశాలలో వివిధ రకాల కూరగాయలు పండిస్తూ మధ్యాహ్న భోజనానికి వినియోగిస్తూ ప్రత్యేకతను చాటుకుంటున్నారు. అటు కూరగాయల సాగు, ఇటు పూల మొక్కలతో పాఠశాల ఆవరణ ఉద్యానవనంలో చిక్కుడు పంట కనిపిస్తోంది. ప్రధానోపాధ్యాయుడు అంకతి తిరుపతి, ఉపాధ్యాయురాలు రాథోడ్ సంగీత విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజన విరామ సమయాల్లో కూరగాయలు, పూల తోటల పెంపకం చేపట్టారు. బంతి, చామంతి, గులాబీ, మందారం, సీతమ్మ జడ పూలు, విరగ కొత్తిమీర మడి వద్ద ఉపాధ్యాయురాలు పూసాయి సొరకాయ, బీరకాయ, చిక్కుడుకాయ, వంకాయ, బెండకాయ, పాలకూర, కొత్తిమీర, మెంతికూర సేంద్రియ పద్ధతిలో పండిస్తున్నారు. రోజువారీ మధ్యాహ్న భోజనం వంటల్లో వినియోగిస్తున్నారు. పాఠశాలలో ఆహ్లాదకర వాతావరణంలో ఉన్న 42 మంది విద్యార్థులు ప్రతిరోజు హాజరవుతున్నారు. కూరగాయలు ఎలా పండించాలి, పంట చేతికొచ్చిన తర్వాత వాటిని వినియోగించడం తదితర విషయాలు ప్రత్యక్షంగా తెలుసుకుంటున్నారు.
చిక్కుడుకాయ, పాలకూర, తోటకూర, కొత్తిమీర ఇవన్నీ వంట చేసి ఇక్కడనే పిల్లలకు పెడుతున్నాం, మేము తింటున్నాం. సారు పెద్ద సారు అన్నీ తెచ్చిస్తే మేము ఇక్కడ పెంపకం చేస్తున్నాం. ఏటికి పోయేటివి పోతాం సార్, పోతాం. లేని వస్తువులు పోతాం కానీ ఉన్నాయైతే పెడతాం కదా.
ఉన్నాయి అన్నీ రోజంటే పెట్టుడు కష్టం. ప్రాథమిక పాఠశాల కన్నెపల్లి మండలంలో ఉంది. ఈ పాఠశాలలో పిల్లలకు సేంద్రియ పద్ధతిలో కూరగాయలను పండిస్తూ, పండించిన పంటలను వాళ్లకు వంటకు వినియోగిస్తూ పాఠశాలలో పిల్లలందరికీ కూడా ఆరోగ్యకరమైన భోజనాన్ని పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా ముందు ముందు కూడా ఈ రకరకాల కూరగాయలను సాగు చేసి పెద్ద మొత్తంలో పిల్లలందరికీ ప్రతిరోజు వండే విధంగా చూడడానికి ప్రయత్నం చేస్తాం. దీని ద్వారా పిల్లలందరూ కూడా రోజు బడికి రావడానికి చాలా ఉత్సాహాన్ని చూపిస్తున్నారు. తర్వాత అదేవిధంగా 100% ఎన్రోల్మెంట్ కూడా ఇక్కడ జరిగింది. 100% రోజు కూడా పిల్లలు హాజరవుతున్నారు. ఈ పద్ధతులన్నీ కూడా వాళ్ళు ప్రత్యక్షంగా చూస్తూ జీవిత పాఠాలను నేర్చుకుంటున్నారు.